తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా స్పెషల్ కలెక్టర్ రుద్రంగి మండల స్పెషల్ ఆఫీసర్ రాధాబాయ్ ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో గ్రామంలో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల అధికారులతో కలిసి ప్రభుత్వ పాఠశాలలో శ్రమదానం చేశారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ రాధాబాయ్ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై మొక్కలు నాటి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. మొక్కలు నాటడమే కాకుండా వాటి సంరక్షణ కూడా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గట్ల మేనయ్య, మాజీ సర్పంచ్ తర్రే మనోహర్, ఎంపీఓ సుధాకర్, కార్యదర్శి రామ్దాస్, టీఏ ధనుంజయ్, నాయకులు గండి పారాయణ, సామ మోహన్ రెడ్డి, సుర యాదయ్య, తర్రెలింగం పాల్గొన్నారు.
మేడం ఒకసారి.
రానున్న రోజుల్లో వర్షాకాలం ప్రారంభమవుతున్న సందర్భంగా ఇంటి పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకొని, అదేవిధంగా స్వచ్ఛమైన గాలిని, స్వచ్ఛమైన వాతావరణాన్ని పెంపొందించడం కోసం మన చేతిలోనే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లను సంరక్షిస్తూ, చెట్లను నాటుతూ, ఇంకా ఎక్కువ మొక్కలు నాటడం ద్వారా కాలుష్యం అనేది నివారించడానికి కోసం అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఇంటి దగ్గర మురికి గుంతలు, మురికి కాలువలు నిల్వలేకు మురికి నీళ్ళు నిల్వ లేకుండా చేసుకోవాలి. అదేవిధంగా మీరు నివసించే ప్రాంతాల్లో ఎలాంటి చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు.
మన పరిసరాల ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఈ వర్షాకాలంలో సీజనల్గా వచ్చే వా వ్యాధులు మనకు రాకుండా ఉండటానికి, దోమల నివారణకి అన్ని రకంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన పరిసరాల ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల్లో అవగాహన కల్పించడానికి చెట్లను పెంచడం వల్ల మన ఆక్సిజన్ ఎట్లా అందుతుంది అని ప్రజల అవగాహన కల్పించడానికి మరి ఈ కార్యక్రమాలు ప్రభుత్వం పరంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని ఈ గ్రామం మనది, వార్డు మనది, మన ఇంటి పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే ఈ వ్యాధులు, జ్వరాలు కానీ, డెంగ్యూ డెంగ్యూ జ్వరాలు కానీ, టైఫాయిడ్ కావచ్చు, ఇంకా అటువంటి రాకుండా దోమలు నివారించే విధంగా మన అందరూ ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నమస్కారం. నా పేరు ఆర్వి రాధాబాయ్. నేను రుద్రాంగి స్పెషల్ ఆఫీసర్ని, ఎంఎంఆర్ ప్రాజెక్ట్ కింద వర్క్ చేస్తున్నాను. నేను మండల ప్రజలందరికీ తెలియజేయగా మన ప్రభుత్వం ఫిఫ్త్ ఆగస్టు నుంచి నైన్త్ ఆగస్టు వరకు స్వచ్ఛదనం అండ్ పచ్చదనం ప్రోగ్రాము నిర్వహిస్తుంది. దీంట్లో మన ప్రజలందరూ టోటల్ ఆల్ రుద్రాంగి ప్రజలందరూ రెండు revenue villages and ten G Ps మరియు అందరు institutions, all institutions, total institutions in the mandal అందరూ ఇందులో పాల్గొని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేయాలి. మీ అందరికీ తెలుసు పచ్చదనం స్వచ్ఛదనం అంటే ఏంది అనేది. స్వచ్ఛదనం అంటే మనం క్లీనింగ్ చేసుకోవడం, మన పరిసరాలలో మొత్తం క్లీనింగ్ చేసుకోవడం. పచ్చదనం అంటే మనం ప్లాంటేషన్ మన ఇండ్లల్లో కూడా వేసుకోవాలి, ప్లాంటేషన్ మన ఇన్స్టిట్యూషన్స్లో కూడా వేసుకోవాలి, మన ఆఫీసర్లు ఆఫీసర్లో కూడా వేసుకోవాలి. ఫస్ట్ క్లీనింగ్ చేయడము, సెకండ్ పచ్చదనం చేయాలనేది నేను కోరుకుంటున్నాను. ఇది ఏదైతే ఐదు రోజుల కార్యక్రమం ఉందో ప్రజలందరూ అందరూ హండ్రెడ్ పర్సెంట్ పాల్గొని మనం ప్రభుత్వం తరఫున సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.